ముత్తుకూరు మండలంలో రొయ్యల చెరువుల కొరకు ఉప్పు నీటి రొయ్యలు
నువ్వు బయట తీయి, ఎందుకంటే
అవును, 67 చిల్లర, ఒక ఎకరా 87 ఉంటే సరిపోతుందా?
అందుకని మిమ్మల్ని వరకు కట్ చేస్తాం.
ఇది గతంలో ఒకసారి కూడా ప్రయత్నం చేశాం మేడం. చాలా రోజుల స్పెసిఫిక్ గా కాదు మేడం, మనకు జంగాల కంటే కాడి నుంచి.
ఎక్కడ ఇది స్పెసిఫిక్ గా ఎక్కడ? మొన్న ఈదులవారిపాలెంలో కొట్టేసాము అన్ని.
అది మనకు సంబంధం లేదు మేడం. అంటే అది మీకు సంబంధం, ఈ కాలువకు సంబంధం లేదు.
ఓకే.
అది ఇప్పుడు మనకేంటంటే జంగాల కంటే కాడి నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. అక్కడి నుంచి వరుసగా రొయ్యల గుంటలు, అంటే చేపలు గుంటలు అని చెప్పి పర్మిషన్ తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం ఉప్పు నీళ్లు సెలనిటీ వాటర్ దాంట్లో డ్రా చేసుకుంటూ అవి ఒక డేట్ లేకుండా ఒక పద్ధతి లేకుండా ఏ రోజు అంటే ఆ రోజు వదిలేసి ఆ నీళ్లు కింద ఉండే రైతులు దానికి సంబంధించిన చెరువులు పారిపోయి టోటల్గా వ్యవసాయం అనేది అంతరించిపోయే పరిస్థితికి వచ్చేసింది.
పర్మిషన్ చేపల గుంటలకి తీసుకుంటారు.
ఈరోజు ప్రాక్టికల్గా మేము మా రైతులు అందరూ కలిసి ఎన్నో వేల ఎకరాలు పంట నష్టం ఉంది. ఎకరాకి 2 పుట్ల నుంచి 4 పుట్లు అయ్యేది 2 పుట్లకు వచ్చేసింది మేడం ఈ నీళ్ల వల్లే. తర్వాత ప్రకృతి అది వేరే సంగతి. ఈ నీళ్ల వల్ల మాకు వచ్చిన హెవీ లాస్ అది. దాన్ని మాత్రం మీరు మంచి చర్య తీసుకొని దీనికి ఇవ్వాల్సింది నోటీస్ ఇచ్చి.
ఇమ్మీడియట్గా దీనికి ఓకే. ఇదేంటి అంటే ఫస్ట్ వీటిల్లో వేటికి లైసెన్స్ ఉంది, వేటికి లైసెన్స్ లేదు అన్నది మాకు తెలియదు. ఎందుకంటే ఇది ఫిషరీస్ నుంచి వస్తుంది. వీళ్ళు చేపల గుంట కన్నా లైసెన్స్ తీసుకొని ఉన్నారా, అసలు రొయ్యల గుంటకైతే ఏ రొయ్యలకి తీసుకున్నారు అన్నది ఒక
రొయ్యలకి అనేదానికి లైసెన్స్ ఇచ్చేదానికి అవకాశం లేదు, చట్టంలోనే లేదు. ఇది ఈ సీ కోస్ట్లో తప్ప ఇక్కడికంతా ఫిష్ పాండ్స్కి మాత్రమే ఇస్తున్నారు.
ఆర్ఐని రమ్మనండి. ఒక్క నిమిషం, మీ ముందు ఎఫ్టీఓ గారు.
పదమే లేదు. కానీ మంచినీటి రొయ్యలు వేసుకున్నా ఇబ్బందిలే.
కానీ బ్రాకిష్ వాటర్ అదే
డీప్ బోర్లు అసలు వేసేదానికే లేదు.
పాటూరు వారి కండ్రిగ తాళ్ళపూడి, ముత్తుకూరు పరిసర ప్రాంతాలు ఈ ఏది ప్రాన్ కల్చర్ చేసి వాటర్ అన్నదాన్ని పంట పొలాల్లోకి వదిలేస్తున్నారు. దానివల్ల కింద ఉన్న పంట పొలాలు నష్టపోతున్నాయి అనేది గతంలో. హలో మేడం, ముత్తుకూరులో బ్రహ్మదేవం, దుత్తపాడు, పాటూరు వారి కండ్రిగ, తాళ్ళపూడి అండ్ ముత్తుకూరు పరిసర ప్రాంతాల్లో చేపల చెరువులని చెప్పి రొయ్యల చెరువులు సాగు చేసుకుంటూ ఉప్పు నీటిని డీప్ బోర్లు వేసుకొని తీసుకోవడం, దాన్ని సాగు చేసుకున్న తర్వాత ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ కలుషితమైన నీటిని పంట పొలాల్లోకి వదలడము, అలా వదలడం వల్ల అక్కడ క్రాప్ అంతా డ్యామేజ్ అవుతుందని గతంలో కూడా నాకు 2-3 గ్రామ సభలకు వెళ్ళినప్పుడు కూడా ఇవి కంప్లైంట్ వచ్చింది మేడం. ఏంటి ఇష్యూ, మీ నాలెడ్జ్లో ఉందా లేదా ఏంటి?
సైడ్ ఈదులవారిపాలెం దగ్గర మనం చేసాం.
ఉన్నాయి అనేది. కానీ నాకు నా దృష్టికి అయితే పిడతాపోలూరు ఏరియాదైతే వచ్చింది మేడం.
పిడతా పోలూరా?
అంతే, అదే దుత్తపాడు ఏరియా ఉంది కదా, అదైతే నా ఇష్యూకి వచ్చింది.
అవును.
నేను ఏడీ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అంటే ఈ రొయ్యల కల్చర్ చేస్తున్న వాళ్ళ పైన యాక్షన్ వాళ్ళు ఇనిషియేట్ చేయాల్సి వస్తుంది.
గ్రౌండ్ వాటర్ వాళ్ళకి పెడతాను, వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. ఇప్పుడు నాకు అది కాదు మేడం, ఇప్పుడు ఈ బ్రాకిష్ వాటర్ అంటే బ్రాకిష్ వాటర్ లో చేయడానికి అసలు మనం ఇయ్యము.
ఓకే మేడం. ఇయ్యము.
వాళ్ళు వైలేషన్ చేసిన వాళ్ళకి ఏంటి మనం నెక్స్ట్ చర్య ఏంటి? ఇంకా వైలేషన్ చేస్తున్నారు తర్వాత అది
మేడం, ఒకవేళ డీప్ బోర్ ఉండి ఫ్రెష్ వాటర్ ఏరియాలో కానీ బ్రాకిష్ వాటర్ కల్చర్ చేస్తుంటే వాళ్ళకి వెంటనే కల్చర్ ఫిష్ కి మార్చుకోవాలి అని ఏడీ గారి నుంచి నోటీసు, ఎక్స్ట్రాక్ట్, పెనాల్టీ కూడా ఇచ్చి పంపిస్తారు మనకి.
శానిటేషన్ మీద వస్తుంది.
శానిటేషన్ మీద వస్తుంది. ఎండిఓ గారికి వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయాలి. ప్రస్తుతం అందుబాటులో లేదు కాబట్టి ఫార్వర్డ్ చేయమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సరే, నేను ఫార్వర్డ్ చేస్తాను. ఓకే. ఓకే, నేను
మేము డైరెక్ట్గా అడగటం కూడా జరిగింది మేడం. అడిగితే మేము కొడుతున్నామని చెప్తున్నారే కానీ ఇక్కడ కొట్టిన ఇన్ఫర్మేషన్స్ కానీ దాని పనితనం కానీ ఏమీ కనపడటం లేదు.
అసలు దోమల మందే
పనితనం కనపడకపోయినా కనీసం కొట్టారు, పొగ కొట్టారు, దోమలు పోలేదు అనేదన్నా కనపడాల.
అవును. పొగ కొట్టినట్టు ఎక్కడ సాయిలే కనపడట్లేదు.
పొగ కొట్టినట్టు కూడా కనపడటం ఎవరు ఎక్కడో ఒకటి రెండు ఏరియాల్లో కొట్టేసుకొని ఊరంతా అని చెప్పి చెప్తున్నారు.
ఇన్ఫార్మ్ చేశారంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్
బోర్వెల్గా చూడబడలేదు మేడం. అసలు సాయిల్ టెస్ట్ దాంట్లో వాటర్ టెస్టింగ్ చేస్తే ఎంత సెలినిటీ ఉన్నాయి అనేది తెలిసిపోద్ది మనం.
అది వాటర్ టెస్ట్ సరిపోద్ది.
వాటర్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. కానీ బోర్వెల్ వేసుంటే బోర్వెల్ పీకిచ్చేసేది ఒకటి అంతే కదా, బోర్వెల్ అంతే.
అంతే 90% చాలు అంతే.
చిరు చిరు వ్యాపారస్తులు ఉన్నారు కదా, వాళ్ళు రోడ్లో పెట్టేసి.
ఈ సమస్య చాలా సార్లు చెప్తూనే ఉన్నాడు.
అవును.
దీనికి ఏంటి అంటే ఒకటే ఇంకా చిరు వ్యాపారస్తులను లేపాలి అంటే
దానికి ఒక మార్జిన్ ఇచ్చేసి కొద్దిగైనా ఒక పక్కే పెట్టుకునేటట్టు, ఒక పక్క ఖాళీ ఉండేటట్టు, రెండు పక్కల కాకుండా దాన్ని
చెప్పండి సార్.
పాదచారులు కూడా బాగా ఇబ్బంది ఉంది మేడం.
100 మంది 100 మంది చిరు వ్యాపారస్తులు చేయాల్సిన దగ్గర ఎవరో ఇద్దరు ముగ్గురే ఆక్రమించుకొని చేయటము అంటే వాళ్ళు కూడా వ్యాపారాలు అయితే చేసుకోవాలా?
ఒకటి అంటే మీకు ఓపెన్ గా చెప్పడం ఏంటి అంటే ఇవి నేను ఫార్వర్డ్ చేయగలుగుతాను కానీ ఎందుకంటే నాకు ఉండే వర్క్ బడ్డను రెవెన్యూ నేను ఈ సీట్లో కూర్చొని మీరు ఎప్పుడన్నా రండి, 1 మినిట్ కూడా నేను అంటే బియాండ్ వర్క్ కాకుండా వేరే పని చేయను.
మీరు మేడం మీరు చేసేయండి మేడం.
నాకు అంటే రెవెన్యూ పరంగా
మీరు ఈ రోజైతే మేము మీకు ఇవ్వటం అనేది ఫార్వర్డ్ చేసేయండి.
ఫార్వర్డ్ చేస్తా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీరు అది నాది ఇచ్చారు, దాని మీద నేను యాక్షన్ చూపిస్తాను, ఎందుకంటే నా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి చేయాల్సింది కాబట్టి.
కానీ ఇది కూడా మీదే కదా మేడం రోడ్డు.
కాదు,
ఆ పంచాయతీ వాళ్ళు పట్టించు.
పంచాయత్ సెక్రటరీ నా పని ఏంది, రెవెన్యూ సమస్యలు ఉండేవి ఇవి చూసుకుంటూ పోతూ ఉంటాను తప్పితే రోడ్ ఆక్రమణ ఇంకా నేను ఇది ఇంత పరిధి దాటి వెళ్ళానంటే బౌండరీ ఉండదన్నమాట. కాబట్టి నా రెవెన్యూలో ఉండేవాటిని నా పై అధికారులకు నేను చెప్పుకోవాల్సిన సమాధానం, ఇంకా నాకు వచ్చే పిటిషన్లు ఆన్ టైంలో నేను రిడ్రెస్ చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఆ పరిధిలో ఉంటాను. ఇవి ఫార్వర్డ్ చేయగలుగుతాను తప్పితే నేను ఇంకా యాక్షన్ అన్నది నేను చేస్తాను
చేయండి మేడం, తర్వాత మీరే కదా చేస్తారు. మేము ధర్నా కూర్చుంటే ఆ రోజైనా.
రెంట్కి ఇస్తున్నారు అక్కడ అని కూడా చెప్పారు మీకు.
ఇది ఇంకోటి ఏంటంటే మేడం, ఒక చిరు వ్యాపారస్తులకు ఒక పద్ధతి పెట్టి ఒకవేళ ఏదన్నా వచ్చినా కానీ మీరు మాట్లాడినా ఒక 2 అడుగులు ఒక బొంకో 3 అడుగులు ఎడల్పు 2 అడుగులు 3 అడుగులు ఇది చెప్పి
ఒక 2 అడుగులు 3 అడుగులు వస్తే బాగుంది.
సార్.
అంటే
మీకు తెలియదు కాదు ఒకటి, సరే మేము వెళ్తాము, ఏమన్నా యాక్షన్ ఇనిషియేట్ చేయాలి, ఒక కొట్టు తీపిద్దాం, గంటలో మాకు ఫోన్ వస్తుందా లేదా మీరు చెప్పండి. మాకు ఒక అరగంట చాలు, మేము ఒకరిని కలిపెట్టి వచ్చామంటే అరగంటలో మాకు.
కాకపోతే మేము రైట్, సంతోషం మేడం, మీకు ఫోన్ వచ్చిందే సంతోషం మాకు. మేము రచ్చ చేస్తుంటాము, మాకు కూడా అవకాశం
మేము కూడా ఏంటంటే ఒక సమస్యను అక్కడికి వదిలించేయాలని చూస్తాం. ఏంటంటే అక్కడ తెంచేయాలి, మళ్ళీ నాకు రాకూడదని అనుకుంటాము.
మేడం రండి మీరు. మీ మొత్తం మీద వ్యాపార పరిశ్రమ కానీ మొత్తం దెబ్బతిని ముత్తుకూరు పోర్టు సిటీగా అభివృద్ధి చెందుతున్న రోజుల్లో అన్యాయం అయిపోయి ముత్తుకూరు ప్రజలు, గ్రామీణ ముత్తుకూరు నమ్ముకున్న ప్రజలు విపరీతంగా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దీన్ని తక్షణం నేను పరిష్కరిస్తాను అని చెప్పి ఎంఆర్ఓ గారు మాకు ఈ విషయం మీద మాట ఇవ్వటం జరిగింది. దీన్ని మేము వచ్చేసారి కూడా ప్రతి సోమవారం ఇదే గ్రీవెన్స్లో మేము వచ్చి కలిసి ఎంఆర్ఓని మళ్ళీ మళ్ళీ కూడా కలిసి దీన్ని విన్నవించుకోవటం జరుగుతుంది. దీన్ని పరిష్కారం అయిపోయిన దాకా మా ఉద్యమం కానీ మాది అంచెలంచెలుగా ఉద్యమాలు చేసి దీన్ని పరిష్కరించేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం.
మీ సమస్య మా బాధ్యత అనే నినాదంతో ఫస్ట్ లైన్ వచ్చింది చూడండి.
అటు అటు.
ఎంఈఏ ఫిషరీస్ మేడం,
కాదు, మేడం ఎందుకు అగ్రికల్చర్ మేడం అనే.
దాన్ని సపరేట్గా మా ఇంకొక మేడం ఉన్నారు, పూజిత మేడం అని,
ఫిషరీస్ వాళ్ళతో డిస్కస్ చేయాలి, ఆమె
ఆహాహా.
వాళ్ళతో ఒక్కసారి డిస్కస్
వస్తున్నారంట.
ఇప్పుడు అగ్రికల్చర్కి సంబంధం లేదా?
వస్తున్నారు.
వీళ్ళకి ఉండదు సార్ అది.
ఏంది మేడం మీరు సంబంధం లేదని అంటే మా పంటలు పోతుంటే మేము ఇచ్చేది కాదు.
సార్ అట్లా
సంబంధం లేదని కాదు, యాక్చువల్గా వాళ్ళ ఓకే, దానికి లైసెన్సులు ఇచ్చేది అథారిటీ వాళ్ళకు ఉంది కాబట్టి.
రైతుల పరిస్థితి ఉందని చెప్పి మీరు అడ్రస్ చేయండి. లైసెన్సుల సంగతి మనం అడగటం వల్ల ఇట్టే మా రైతులకి ఇట్ట అన్యాయం జరుగుతుంది, మా చెరువులు ఇట్ట అన్యాయం అయిపోతున్నాయని చెప్పి మీరు
సార్ ఒకటి మనకి మీరు ఎన్ని ఇచ్చినా మేము ఎన్ని ఇచ్చినా పని రిజల్ట్ ఉండాలి, అది ముఖ్యం.
అవును మేడం.
మనం పోరాడమన్నది కాదు, చూపించాల్సింది ఫలితం చూపించాలి. ఇప్పుడు మేడంకి చెప్తాను, ఆ మేడం చేసేది వేరే పని, ఎఫ్డిఓ వాళ్ళు చేసేది వేరే పని. కాబట్టి వాళ్ళకి చెప్తా, ఎవరినో ఒకరు మేము గట్టిగా అడిగాము అన్నది కాదు, ఆ పని చూపించాలి. కాబట్టి కన్సర్న్ వాళ్ళని పిలుస్తున్నాను, వచ్చిన తర్వాత వారితో Discuss చేస్తాను.
Right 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 right.